ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వాలంటీర్లు వారధులు. కాకినాడ ఎంపి వంగా గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వాలంటీర్లు వారధులని కాకినాడ ఎంపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ అన్నారు. ఈరోజు ఊకొత్తపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల పరిధిలో ఉన్న సచివాలయ వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమంలో ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పలువురు వాలంటీర్లు సేవా పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల సచివాలయ వ్యవస్థను దేశంలోనే మొట్టమొదటిగా మన రాష్ట్రంలోనే ప్రవేశపెట్టారని, మన వ్యవస్థను ప్రపంచం మొత్తం చూసి ఆశిస్తున్నాయని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించే బాధ్యత వాలంటీర్లదే అని అన్నారు. గ్రామ వాలంటీర్లు అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, వాలంటీర్ల సేవలను ప్రభుత్వం గుర్తించే వారికి ప్రతి ఏడాది సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అనే పురస్కారాలను నగదు అందజేస్తూ సత్కరించడం జరుగుతుందన్నారు. వాలంటీర్లు స్వచ్ఛందంగా సేవకులుగా ఉంటూ వారికి కేటాయించిన పరిధిలోని 50 కుటుంబాల్లో కుటుంబ సభ్యులుగా ఉంటూ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను వారి చెంతకు చేరుస్తూ మన్ననలు పొందటం అభినందనీయమన్నారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందుతున్న లబ్ధిదారులు కళ్లల్లో ఆనందాన్ని, సంతృప్తిని అందిస్తున్న వాలంటీర్ల సేవలు ప్రశంసనీయమన్నారు. వాలంటీర్లు లబ్ధిదారుల ఇంటి వ్యక్తులుగా గుర్తిస్తూ వారికి తగిన గౌరవం, అభిమానాన్ని అందిస్తున్నారన్నారు. భవిష్యత్తులో గ్రామ వార్డు సచివాలయ అభివృద్ధికి వాలంటీర్లు కృషి చేయాలని, లబ్ధిదారులకు మరింత మెరుగైన సేవలు అందించాలని ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు చెట్టుబత్తిని సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, జ్యోతుల చక్రబాయ్, జ్యోతుల బాబులు, సర్పంచ్లు రావి రమేష్, నక్కా మణికంఠ బాబు, పులి జయబాబు, కర్రి చిన్నారావు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్య వ్యవస్థలో పేద ప్రజలందరికీ కూడా అత్యంత కీలకమైన వ్యవస్థగా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ మరి నడుస్తూ ఉంది. చాలామంది దాన్ని అవహేళన చేయడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి నిష్పక్షపాతంగా, పార్టీ రహితంగా మరి పథకాలు అందించాలనే లక్ష్యంతో రాజకీయ చట్రం నుంచి సంక్షేమ పథకాలని పక్కకి తప్పించి ఒక వ్యవస్థ ద్వారా వారికి పథకాలన్నీ అందించాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం కమిటీలు వేసుకుని సొంత వాళ్ళకు మాత్రమే ఇచ్చి అర్హుల్ని పక్కన పెట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని పేదవాడికి కల్పించడం జరిగింది. అది దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో పేదరికాన్ని గౌరవించిన ముఖ్యమంత్రి, పేద ప్రజల్ని గుర్తించిన ముఖ్యమంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వారు చెప్పినారు, ఏ రాష్ట్రంలో అయితే, ఏ పరిపాలనలో అయితే పేదవాడు దిక్కు లేకుండా ఉండే విధంగా, చేతులు చాచే విధంగా, ఆఫీసుల ముందు అర్రులు చాస్తూ తన సంక్షేమ పథకాల కోసం ఎక్కడ ఇబ్బంది పడతారో పడకుండా ఉండి ఆ సంక్షేమ పథకాలు తమ హక్కు కింద పొందుతారో, ఏ ప్రభుత్వం అయితే పేదరికాన్ని గౌరవించి వారికి నేరుగా అర్హతే మరి ప్రాధాన్యతగా మరి పథకాలు అందిస్తుందో అదే నిజమైన ప్రభుత్వం అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి లక్షలాది మంది వాలంటీర్ని ఏర్పాటు చేసి ఒక 50 మందికి ఒక వాలంటీర్ని పెట్టి వారి యొక్క అన్ని విషయాల్ని కూడా ప్రభుత్వం ఇవ్వటం, అది ఏ పార్టీ కావచ్చు, ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఎవరికైనా సరే అర్హత ప్రాధాన్యతగా ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. అటువంటి సేవలు అందిస్తున్న వాలంటీర్స్కి కరోనాలో సైతం కుటుంబ సభ్యులు కూడా దూరంగా ఉంచినా కూడా వాలంటీర్స్ వెళ్ళి సేవలు అందించారు. మరి అందుకే అప్పటి నుంచి కూడా వాలంటీర్లకి వందనం అనే కార్యక్రమాన్ని పెట్టి వారిని సత్కరించడం, వజ్ర రత్న మిత్రాలుగా కేటాయించి వారికి ఆర్థిక పారితోషికం ఇచ్చి వారిని ఉత్సాహపరచడం జరుగుతుంది. ఆ విధంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఉండే 560 మందికి ఈరోజు సత్కారం జరిగే విధంగా సమావేశం ఏర్పాటు చేసి వజ్రాలకి రత్నాలకి కూడా వారికి మరి సత్కరించి వారికి బహుమతులు అందజేయడం జరిగింది. మరి రేపు సచివాలయ స్థాయిలో మరి మిత్రాలందరికీ కూడా ఆ స్థాయిలో వారందరికీ కూడా సత్కారం చేసి వారికి పారితోషికం నేరుగా మరి వారి ఖాతాల్లోకి వేయటం జరుగుతుంది.